అమరావతి వాతావరణ కేంద్రం కీలక అప్డేట్ ప్రకటించింది. రాబోయే 3 రోజుల్లో Andhra Pradesh లో, తెలంగాణలో అనేక ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఉపరితల ఆవర్తనం దక్షిణ తెలంగాణ ప్రాంతంలో ఉంది. ఇక దాని ప్రభావంతో పాటు నైరుతి రుతుపవనాలు కూడా చురుగ్గా ఉన్నాయి. రాబోయే 3 రోజులు దాదాపుగా అనేక ప్రాంతాల్లో 2 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణలో అనేక ప్రాంతాల్లో 2 నుంచి 8 సెంటీమీటర్ల వర్షపాతాలు నమోదయ్యాయి. Andhra Pradesh లోని ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాతో పాటు రాయలసీమ జిల్లాల్లోనూ దాదాపు 2 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. 9, 10, 11 తేదీల్లో అనేక ప్రాంతాల్లో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. చిరుజల్లులతో పాటు అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. వ్యవసాయ పనులు చేసుకుంటున్న రైతులు, కూలీలు పొలంలో ఉన్నప్పుడు ఉరుములు మెరుపులు వస్తే ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కిందకి పరిగెత్తవద్దని కూడా వ్యవసాయ శాఖ అధికారులతో పాటు వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరించారు. రాబోయే కొద్ది గంటల్లో భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉందని కూడా భారత వాతావరణ శాఖ తెలియజేసింది. ఇక నైరుతి రుతుపవనాలు చురుగ్గా మారాయి. రాబోయే 3 రోజుల పాటు మంచి వర్షాలు తీసుకొస్తాయని ఆశిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఏరియాలో ఎంత వర్షపాతం నమోదైందో కామెంట్ చేయండి.